నా పేరు బండారు సాయి కిషోర్. మా నాన్నగారి పేరు చెన్నకేశ్వరరావు, మా అమ్మగారి పేరు సత్యశ్రీ. మాది వెస్ట్ గోదావరి డిస్టిక్, తాడేపల్లిగూడెం మండలం, పెద్దడపల్లి విలేజ్. నేను 2018లో SSC GD notification రాశాను. అయితే అప్పుడు ఎగ్జామ్ క్వాలిఫై అయ్యాను, రన్నింగ్ వేసాను, మెడికల్ అయిపోయింది. మెడికల్ అయిన తర్వాత ఫైనల్ మెరిట్లో హాఫ్ మార్క్లో మిస్ అయింది. నేను అప్పుడు చాలా హోప్స్ పెట్టుకున్నాను. అయితే మిస్ అయ్యేటప్పటికి చాలా బాధ అనిపించింది, చాలా ఇబ్బంది అయిపోయి మన ఫాల్ట్ ఏంటి, మన మైనస్ ఏంటి తెలుసుకుని, ఎగ్జామే మైనస్ కాబట్టి exam the best institute, exam prepare అవ్వడానికి మంచి గైడెన్స్ కోసం the best institute ఏంటని ఎంక్వైరీ చేశాను. ఆల్రెడీ జాబ్ వచ్చిన వాళ్ళని, మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళని, నాతోటి ఉన్న వాళ్ళకి జాబ్ వచ్చిన వాళ్ళు ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు, shyam institute నుంచి వచ్చారా, ఎక్కడి నుంచి వచ్చారని కనుక్కున్నాను. కనుక్కుంటే 90% మంది shyam institute నుంచే క్వాలిఫై అయ్యారని తెలిసింది. ఆ తర్వాత నేను కూడా శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చాను 2021లో. shyam institute కోచింగ్ తీసుకున్న తర్వాత ఒకసారి శ్యామ్ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకుంటే ఎగ్జామ్కే కాదు, ఫిజికల్ విషయంలోనూ మెడికల్ విషయంలో కూడా కంటిన్యూగా కోచింగ్ ఇస్తారు. ఇక్కడ shyam institute బుక్స్ కూడా ఎక్సలెంట్గా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. shyam institute online క్లాస్ ల్యాబ్లో టెస్ట్లో అవి టెస్టులు డైలీ రాయడం వల్ల మనకి ఎగ్జామ్ ఫీర్ అనేది పోతుంది. ఎందుకంటే ఎగ్జామ్లో టైం మేనేజ్మెంట్ చాలా ముఖ్యం. టైం మేనేజ్మెంట్ లేకపోతే మనకు వచ్చినా కూడా మనం ఏం చేయలేం. శ్యామ్ సార్ డైలీ ఈవినింగ్ చెకింగ్కి వస్తారు. చెకింగ్ వచ్చి ఎలా ఉంది ఏంటని అడుగుతారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పమంటారు, చాలా ఫ్రీగా మాట్లాడతారు. 5 km running చేయడం కష్టం అనుకున్నాను నేను. ఒక షెడ్యూల్ రూపంలో పెట్టి మాకు టైం టు టైం చేయించడం వల్ల చాలా ఈజీ అయింది మాకు. shyam institute online టెస్టులు రాయడం వల్ల ఎగ్జామ్ ఫీర్ అనేది పూర్తిగా పోయింది. ఎగ్జామ్ ఫీర్ పోవడం వల్ల ఇంకా ఈజీగా టైం మేనేజ్మెంట్ చేసుకుని ఎగ్జామ్ టైంలో నేను అచీవ్ అయ్యాను. గ్రౌండ్ విషయంలో అయితే ఫస్ట్ 10 డేస్ చాలా ఇబ్బందిగా ఉండేది. సార్ అలాగే ఉంటుంది, మీరు కంటిన్యూస్గా రండి అని చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఎవ్రీడే ప్రతి పర్సన్నే పర్సనల్గా ట్రీట్ చేసేవాళ్ళు. ఒక 20 డేస్ అయ్యాక ఇంకా కంప్లీట్గా ఫిట్ అయిపోయాము మేము. గ్రౌండ్ మేము వేయలేము, ఏం చేయలేము, మేము ఎగ్జామ్ అయితే రాసాం కానీ గ్రౌండ్ వేయలేమన్న ఆలోచన ఏం పెట్టుకోకూడదు. Correct coach and correct guidance, correct schedule ఉంటే ఖచ్చితంగా అచీవ్ అవ్వచ్చు ఎవరైనా సరే. ఎలాంటి డిఫెక్ట్స్ ఉన్నా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ముందు మీరు ఎంచుకోవాల్సింది ఏంటంటే కరెక్ట్ ఇన్స్టిట్యూట్ ఎంచుకోవాలి. నాకు SSC GDలో CISF post వచ్చింది. ఈ CISF post రావడానికి ముఖ్య కారణమైన శ్యామ్ సార్కి, శ్యామ్ ఇన్స్టిట్యూట్కి నా ధన్యవాదాలు. Thank you Shyam sir, thank you Shyam institute.